విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ నోటిఫికేషన్లోనే పోలీస్ ఉద్యోగాన్ని సాధించటం ఎలా, ఇది ఈ వారం విజేతలో మనం తెలుసుకోబోయే అంశం. విద్యార్థులారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 11,000 constable ఉద్యోగాలు, దాదాపు 500 si ఉద్యోగాలు ఖాళీగా ఉన్నట్లు గుర్తించినట్లుగా మనకి ప్రెస్ ద్వారా తెలియజేస్తుంది. ఈ సందర్భంగా చాలామంది విద్యార్థులు తమ యొక్క ప్రిపరేషన్ని వేగవంతం చేశారు. ఈ తరుణంలో ఈ నోటిఫికేషన్లోనే ఉద్యోగం సాధించటం ఎలా అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఇక్కడ రెండు వర్గాలుగా విద్యార్థులని నేను విభజిస్తున్నాను. దానిలో మొదటి వర్గం ఎవరు అంటే, ఇప్పుడే ఈ రంగంలో కొత్తగా అడుగు పెడుతున్నటువంటి ఫ్రెషర్స్, నూతనంగా ఎంటర్ అయ్యేటటువంటి పోటీ పరీక్షల్లో అడుగు పెట్టేటటువంటి విద్యార్థులు. రెండు, గత నోటిఫికేషన్లో పరాజయాలు పొందినటువంటి వాళ్ళు, దగ్గరకు వచ్చి ఫెయిల్ అయినటువంటి ఓల్డ్ పర్సన్స్ లేదా సీనియర్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు. మొదటిగా నేను ఈ ఎపిసోడ్లో ఫ్రెషర్స్ గురించి చర్చిస్తాను. ఓకే విద్యార్థులారా, మీరు కొత్తగా పోలీస్ ఉద్యోగం సాధించాలి అని అనుకున్న వెంటనే మీరు చేయాల్సినటువంటి మొట్టమొదటి అంశం ఏమిటి అంటే, you are fit or not అనే విషయాన్ని మీరు తెలుసుకోండి. మీకు పోలీస్ ఉద్యోగాన్ని సాధించడానికి కావలసినటువంటి హైట్, అదేవిధంగా చెస్ట్, అదేవిధంగా శారీరక అంశాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు ఉన్నాయా లేదా అనే విషయాన్ని ఐడెంటిఫై చేయండి. ఇది ఎలా తెలుస్తుంది? మీరు ఒకసారి వెబ్సైట్లోకి వెళ్ళండి, పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు వెబ్సైట్లోకి. అక్కడ హైట్ అమ్మాయిలకి ఎంత, అబ్బాయిలకి ఎంత అనేటువంటిది ఇవ్వడం జరిగింది. చెస్ట్ ఎంత ఉండాలి అని ఇవ్వడం జరిగింది. చెస్ట్ కాస్త పెంచుకోవడం సాధ్యం అవుతుంది లేదా తగ్గించుకోవడం అనేటువంటి సాధ్యం అవుతుంది తప్ప మనం హైట్ ఏదైతే ఉందో హైట్ పెంచడం కానీ తగ్గించడం కానీ సాధ్యం కాదు. మీరు సంబంధిత హైట్ కనుక ఉన్నట్లయితే, అదేవిధంగా శారీరకంగా మీకు ఏ విధమైనటువంటి రుగ్మతలు అంటే అక్కడ సైట్కి సంబంధించి ఇలాంటి వాటికి సంబంధించి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. వాటికి సంబంధించి మీరు ఒకసారి నోటిఫికేషన్ చదివి, పాత నోటిఫికేషన్ అయినా చదివి, దాంట్లో మీరు శారీరకంగా ఫిట్ అయ్యారు అంటే మీరు ప్రిపరేషన్ ప్రారంభించవచ్చు. మీకు తెలుసుకోవడం సాధ్యం కాకపోతే మీరు ఏదైనా ఒక రోజు మన ఇన్స్టిట్యూట్కి వచ్చినట్లయితే శ్యామ్ ఇన్స్టిట్యూట్లో మీ హైటు, అదేవిధంగా మీ వెయిట్ ఇవన్నీ చూసి మీరు ఫిట్ అవునా కాదా అనేటువంటి విషయం నిర్ణయించడం జరుగుతుంది. ఇక విద్యార్థులారా, మీరు తెలుసుకోవాల్సినటువంటి అంశం మానసికంగా మీరు ఫిట్గా ఉన్నారా లేదా అనే విషయాన్ని కూడా ఐడెంటిఫై చేయండి. అంటే మీకు పోలీస్ ఉద్యోగం అంటే కాస్తో కోస్తో చెయ్యాలి అనేటటువంటి తపన, ఎలాగైనా సాధించాలనేటువంటి ఉత్సాహం, ఉత్సుకత మీలో ఉండాలి. అలా కాకుండా మీకు అసలు ఇష్టం లేదు పోలీసు ఉద్యోగం, అసలు పోలీసు ఉద్యోగం చేయాలి, ఆ డిపార్ట్మెంట్లో ఉండాలనేసి మీకు ఇష్టం లేకుండా ఆ డిపార్ట్మెంట్కి రావటం అనేటువంటిది కరెక్ట్ కాదు. కాబట్టి మీరు మానసికంగా దీనికి ఫిట్ అవునా కాదా అనే విషయాన్ని కూడా చెక్ చేసుకోండి. ఈ విధంగా మీరు ఫస్ట్ చేయాల్సినటువంటి స్టెప్, శారీరకంగా పోలీస్ డిపార్ట్మెంట్ నిర్ణయించినటువంటి శారీరక ప్రమాణాలను మీరు సరిపోతారా లేదా అనేది చూసుకోండి. అదేవిధంగా మానసికంగా మీరు పోలీసు ఉద్యోగం చేయటానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారా లేదా అనేటువంటి విషయాన్ని చూసుకోండి. అప్పుడు ఈ ప్రిపరేషన్ ప్రారంభించండి. ఇక మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసేటప్పుడు చేయాల్సిన రెండో పని ఏమిటి అంటే ఎనలైజ్ the exam. అసలు ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ప్రిలిమినరీ ఎలా జరుగుతుంది, అదేవిధంగా ఫిజికల్లో ఏమేమి ఉంటాయి, నేను ఏం క్వాలిఫై అవ్వాలి, అదేవిధంగా మెయిన్స్ ఏ విధంగా ఉంటుంది, దాని సిలబస్ ఏమిటి, వీటికి సంబంధించి సిలబస్ని అనాలిసిస్ చేయాలి, ప్రీవియస్ పేపర్స్ని అనాలిసిస్ చేయాలి, అదేవిధంగా ఆథరైజ్డ్ బుక్స్ ఏమిటి అనేటువంటి విషయాన్ని అనాలిసిస్ చేయాలి. ఇవన్నీ అనాలిసిస్ చేస్తే మీకు ఒక పునాది అనేటటువంటిది పడుతుంది ప్రిపరేషన్కి సంబంధించి. దీనికి సంబంధించి ఏదైనా సీనియర్స్ యొక్క గైడెన్స్ కానీ లేదా ఒక మంచి కోచింగ్ సంస్థ యొక్క గైడెన్స్ కానీ మీరు తప్పనిసరిగా తీసుకోవచ్చు. ఇక ఈ ఎగ్జామినేషన్ అనాలిసిస్ అయిన తర్వాత అంటే మీకు ఈ సిలబస్ ఏమిటి, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఏంటి, కటఫ్స్ ఎంత ఉన్నాయి అనేటువంటి అవగాహన ఉంటే మీ ప్రిపరేషన్ ఏ స్థాయిలో ఉండాలి అనేటువంటి క్లారిటీ మీకు రావడం జరుగుతుంది. ఇక మూడో అంశం, మీరందరూ ఆగిపోయేటటువంటి అంశం, ఎక్కువగా ఆలోచించేటటువంటి అంశం ఏమిటి అంటే కొత్తగా ఈ రంగంలో దిగిన వాళ్ళు కోచింగ్ తీసుకోవాలా వద్దా, కోచింగ్ అవసరమా అనవసరమా అనేటటువంటి విషయం చాలామందికి క్వశ్చన్ మార్కుగా ఉంటుంది. గుర్తుంచుకోండి, కోచింగ్ తీసుకోకుండా కూడా ఉద్యోగాలు వస్తాయి. మీకు అంత స్టెబిలైజేషను, సత్తా, నాలెడ్జ్ ఉంటే తప్పనిసరిగా వస్తాయి, దాన్ని ఏం కాదనడానికి వీల్లేదు. కోచింగ్ తీసుకోకపోతే విజయ అవకాశాలు 1% ఉంటాయి. కోచింగ్ తీసుకుంటే విజయ అవకాశాలు 10% ఉంటాయి, నువ్వు గెలిచే అవకాశాలు. మిగిలినటువంటి 90% నీదే. ఓకే, సో కాబట్టి కోచింగ్ తీసుకున్న దాంట్లో పర్సంటేజ్ ఆఫ్ సక్సెస్ 10% ఉంటే తీసుకోకుండా చదివినటువంటి విద్యార్థులలో పర్సంటేజ్ శాతం 1% ఉంటుంది. అది మీరు నిర్ణయించుకోండి. అయితే నా సలహా ఏమిటి అంటే, కొత్తగా ఇప్పుడున్నటువంటి పోటీలో సమయం చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి మీరు అన్నిటి మీద అవగాహన పెంచుకోవాలి అంటే మీ సొంతంగా మీ యొక్క రీసెర్చ్ మొదలుపెట్టి ఇవన్నీ చేయాలి అంటే చాలా కష్టసాధ్యం. కాబట్టి మీరు సొంతంగా చదవటానికి ఒక 1 ఇయర్ పడితే కోచింగ్లో 6 నెలల్లో అది పూర్తిగా మీ చేతుల్లోకి రావడం జరుగుతుంది. ఏం చదవాలి, ఏం చదవకూడదు, ఒక అంశాన్ని ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలి అనే విషయం కోచింగ్ ద్వారా మీకు అర్థమవుతుంది. ఇక ఈ సందర్భంగా నేను ఒక ముఖ్యమైనటువంటి అంశాన్ని కూడా చెప్పదలుచుకున్నాను. shyam institute ఆన్లైన్లోనూ ఆఫ్లైన్లో కూడా నూతన బ్యాచ్లను constable ఎస్ఐలకు ప్రారంభించటము అనేటటువంటిది జరిగింది. విద్యార్థులారా, shyam institute మరో ముఖ్యమైనటువంటి ప్రోగ్రామ్ని కూడా ప్రారంభించడం జరిగింది. అది ఏమిటి అంటే మెంటార్షిప్ ప్రోగ్రామ్ని కూడా ప్రారంభించింది. ఇంకా మరో ముఖ్యమైనటువంటి అంశం ఏమిటి అంటే online క్లాసుల్లో భాగంగా లైవ్ క్లాసులను కూడా shyam institute మీకు అందించడం జరుగుతుంది. అంటే క్లాస్ రూమ్లోనే లైవ్ పెట్టి అదే లైవ్ మీకు వచ్చేటట్లుగా చేపట్టడం జరుగుతుంది. సో కాబట్టి మీరు మీ యొక్క ఆర్థిక పరిస్థితులు, కుటుంబ పరిస్థితులు బాగుండి కోచింగ్ తీసుకోగలిగితే ఆఫ్లైన్ కోచింగ్ తీసుకోవడం అనేది బెస్ట్ ఆప్షన్. ఒకవేళ లేదు మీ కుటుంబ పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, లేకపోతే ఇబ్బందులు, దూరాభారాలు ఇలాంటివి ఉంటే మీలాంటి విద్యార్థుల యొక్క సౌకర్యార్థం రికార్డెడ్ వీడియోస్తో పాటుగా లైవ్ క్లాసులను కూడా shyam institute మీకు అందించటము అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి మీకు ఏది అవకాశం ఉంటే దాన్ని ఉపయోగించుకోవటం అనేది మీ చేతుల్లో ఉంది. మిమ్మల్ని గెలిపించటానికి ఎక్కడైనా, ఎప్పుడైనా, ఎలాగైనా మీ యొక్క ఆశయాన్ని సాధించటానికి సహాయపడడానికి shyam institute ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది అనే విషయాన్ని మీరు మర్చిపోకండి. సో కోచింగ్ తీసుకోవాలా వద్దా అనేటువంటి విషయం ఈ బేస్ చొప్పున మీరు నిర్ణయం తీసుకోండి. ఓకే, కొత్తగా వచ్చేటటువంటి విద్యార్థులకు సలహా ఏమిటి అంటే ఒకసారి కోచింగ్ తీసుకోవటమే మంచిది. అది ఆఫ్లైన్ కోచింగ్ బెస్ట్ ఆప్షన్. కుదరదు అనుకుంటే online కోచింగ్ అయినా తీసుకోండి. ఇక నాలుగవ అంశం ఏమిటి అంటే విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, కోచింగ్ పూర్తయితే యుద్ధం ఆపకండి. ఉద్యోగం వచ్చే వరకు కూడా మీరు యుద్ధాన్ని కొనసాగించాలి. చాలామంది విద్యార్థులు ఎందుకు ఫెయిల్ అయిపోతారో మీకు స్టార్టింగ్లోనే చెప్పాను. కోచింగ్ తీసుకుంటే మీ విజయ అవకాశాలు 10% ఉంటాయని చెప్పి. మరి కోచింగ్ తీసుకున్న మిగిలిన 90% విద్యార్థులు ఏమైపోతున్నారంటే వాళ్ళు కోచింగ్ తీసుకుని వదిలేస్తారో లేదా కోచింగ్ మధ్యలోనే వదిలేస్తారో, అందువలన వాళ్ళు నిరుద్యోగులుగా మిగిలిపోతున్నారు. కోచింగ్ అయిపోయిన తర్వాత దాన్ని రివిజన్ చేయాలి. అదేవిధంగా ప్రతి వారం కూడా మీరు మోడల్ టెస్టులు రాయాలి. పరీక్ష ఎప్పుడు జరిగితే అప్పటి వరకు కూడా మీరు నిరంతరం రివిజన్ చేసుకుంటూ ఉండాలి, మోడల్ టెస్టులు రాయాలి. మీ ఆర్థిక పరిస్థితులు బాగోకపోతే మీరు ఏదైనా పార్ట్ టైం జాబ్ చేసుకున్నా సరే ప్రతి ఆదివారం మోడల్ టెస్ట్ రాయటం, దాని ఎక్స్ప్లెనేషన్ వినడం మాత్రం మర్చిపోకండి. shyam institute రాష్ట్రంలో చాలా చోట్ల ఈ యొక్క ఆఫ్లైన్ పరీక్ష కేంద్రాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థుల యొక్క సౌకర్యార్థం వారికి ఆర్థిక భారాన్ని కలగజేయకూడదు, వారికి ఇబ్బంది పెట్టకూడదు అనే ఉద్దేశంతో కాకినాడ దాకా రాలేని విద్యార్థుల కోసం వివిధ ప్రాంతాలలో ఆఫ్లైన్ ఎగ్జామినేషన్ మోడల్ టెస్ట్ సెంటర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీరు ఉద్యోగం వచ్చే వరకు యుద్ధాన్ని ఆపకూడదు. కోచింగ్ తీసుకుంటే ఉద్యోగం వస్తుంది అనేటటువంటిది కేవలం కొంతవరకు మాత్రమే సాధ్యమవుతుంది. కానీ కోచింగ్తో పాటుగా నిరంతరం నీ యొక్క ప్రాక్టీస్ కొనసాగితే 100% ఉద్యోగం వస్తుంది. మీరు చివరిగా తెలుసుకోవాల్సిన అంశం, కొత్తగా వచ్చేటటువంటి విద్యార్థులు మొదటి రోజు నుండి, అంటే కోచింగ్ ప్రారంభించినటువంటి మొదటి రోజు నుంచి కూడా మీరు ఫిజికల్కి కూడా ప్రాధాన్యత ఇవ్వండి. ఎందుకంటే గత నోటిఫికేషన్లలో ఫిజికల్కి నిర్లక్ష్యం చేసి ప్రిలిమ్స్ అయిపోయిన తర్వాత మనం పరిగెడదాం, లేకపోతే ఫిజికల్ డేట్ ఇచ్చిన తర్వాత మనం పరిగెడదాం అనుకున్నటువంటి చాలామంది విద్యార్థులు సడన్గా డేట్లు ఇచ్చేటప్పటికీ వాళ్ళు ఫిజికల్లో చాలామంది ఫెయిల్ అవ్వడం జరిగింది. ప్రిలిమ్స్ పాస్ అయినటువంటి వాళ్ళు దాదాపు ఒక 90,000 మంది అయితే, ఫిజికల్లో ఫెయిల్ అయిపోయి చివరికి మెయిన్స్ ఎగ్జామ్ రాసినటువంటి వాళ్ళు దాదాపు 35,000 36,000 ఎంతో ఉన్నారు. అంటే దాదాపుగా అబోవ్ 50% ఫెయిల్ అయిపోతున్నారు ఫిజికల్లో. ఓకే, ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. కాబట్టి విద్యార్థులారా, మీరు తెలుసుకోవాల్సిన అంశం, మొదటి రోజు నుండి నువ్వు ఫిజికల్ అనేటటువంటి దాని మీద దృష్టి పెట్టు. ప్రిలిమ్స్ అయిపోయిన తర్వాత ఎక్కువ దృష్టి పెట్టచ్చు. అయితే రోజుకు ఒక గంట, మార్నింగ్ ఆర్ ఈవినింగ్ ఒక గంట నువ్వు రన్నింగ్కి కానీ, హై జంప్కి కానీ, లాంగ్ జంప్కి కానీ ఇలాంటి వాటి కోసం నిష్ణాతులైనటువంటి అధ్యాపకులు పీడీల యొక్క ఆధ్వర్యంలో ఒక 6 నెలల పాటు గైడెన్స్ తీసుకుని ఆ తర్వాత నువ్వు ఇంటి దగ్గర ప్రాక్టీస్ అవ్వచ్చు. సో ఏ గైడెన్సు లేకుండా ఫిజికల్ ట్రైనప్ చేయటం అనేటటువంటిది ఎలా ఉంటుంది అని చెప్పేసి అంటే, మనం ఈత ఎలా నేర్చుకోవాలి అని చెప్పి పుస్తకంలో చదివి గోదావరిలో దూకెత్తే బయటకు వస్తామా? రాం. అలా ఉంటుంది. ఎవరో ఒకరు, అంటే నిష్ణాతులైన అధ్యాపకులు కాకపోయినా సీనియర్లో లేకపోతే మీకు బాగా దాంట్లో అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు ఎవరో ఒకరు గైడెన్స్ తీసుకుని మీరు ముందుకు వెళ్ళడం అనేది చాలా ముఖ్యం. లేకపోతే శారీరకంగా ఈ దెబ్బలు తగలడం, లేకపోతే ఆ తర్వాత మీరు ఇబ్బంది పడడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇవి చాలా చూస్తూ ఉంటాం మేము. కాబట్టి మీరు మొదటి రోజు నుండి, అంటే పోలీసు ఉద్యోగం మనకు కావాలి, మనం పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్ళాలి అని మీరు నిర్ణయించుకుంటే మొదటి రోజు నుండి కూడా మీరు ఈ యొక్క ఫిజికల్ మీద కూడా దృష్టి పెట్టాలి. కనీసం ఒక గంట అయినా దృష్టి పెట్టాలి. ఆ తరువాత మీరు దాన్ని పెంచుకోవటం అనేటువంటిది చేయొచ్చు. అయితే ఈ మొత్తం ఎపిసోడ్లో మీకు చివరిగా చెప్పేటటువంటి మాట ఒకటి, పోటీ పరీక్షలు అనేవి ఒక యుద్ధం. యుద్ధం ప్రారంభించడానికి ధైర్యం కావాలి, కొనసాగించడానికి పట్టుదల కావాలి, ముగించడానికి సహనం కావాలి. ఈ 3 దశల్లో మీ మీద మీకు నమ్మకం కావాలి.
ఎస్, మీరు అలాంటి నమ్మకంతో అడుగు పెడితే ఫిజికల్ కావచ్చు, ప్రిలిమినరీ కావచ్చు, మెయిన్స్ కావచ్చు, అర్థమెటిక్ కావచ్చు, రీజనింగ్ కావచ్చు, సైన్స్ సబ్జెక్టులు కావచ్చు, సోషల్ సబ్జెక్టులు కావచ్చు, కరెంట్ అఫైర్స్ కావచ్చు, ఇవేమీ కూడా మీకు కష్టం అనిపించదు. ఇష్టంతో మీరు చేస్తే ఎంత కష్టమైన పనైనా సులభంగా పూర్తవుతుంది. 6 నెలల్లో మీరు అనుకున్నటువంటి నోటిఫికేషన్ పడిన తర్వాత మీరు అద్భుతమైనటువంటి విజయాన్ని సాధిస్తారు, అనుకున్న ఉద్యోగాన్ని సాధిస్తారు. సో నిజమైన విద్యార్థి యొక్క లక్షణం ఎలా ఉంటుందంటే నోటిఫికేషన్ పడే నాటికి ప్రిపరేషన్ పూర్తి చేస్తాడు. ఓకే, ఇంకా రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ వేయలేదు కదా, వేసిన తర్వాత మనం చూద్దాం అనేటటువంటిది నిర్లక్ష్య ధోరణి. ఎప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తన సౌకర్యార్థం ఎప్పుడు కావాలంటే అప్పుడు నోటిఫికేషన్ వేస్తుంది, దానికి టెక్నికల్గా కొంత ప్రాసెస్ ఉంటుంది. కాబట్టి ఎప్పుడు నోటిఫికేషన్ వేస్తారో అనే క్వశ్చన్ నువ్వు రాకూడదు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం పరోక్షంగా చెప్పింది ఇన్ని ఖాళీలు ఉన్నాయి కాబట్టి విద్యార్థులారా మీ ప్రిపరేషన్ కొనసాగించండి అని చెప్పి పరోక్షంగా చెప్పడం జరిగింది. సడన్గా నోటిఫికేషన్ వేస్తుంది, డేట్లు ఇస్తుంది, దానికి తగ్గట్టుగా అప్పుడు నువ్వు టెన్షన్ పడడం వల్ల ప్రయోజనం లేదు. మేలుకో, ఈరోజే మేలుకో, అందరికంటే ముందు మేలుకో, అందరికంటే ముందే ఉద్యోగాన్ని సాధించుకో. ఓకే, మీరంతా గెలవాలని online లో అయినా ఆఫ్లైన్లో అయినా మిమ్మల్ని గెలిపించడానికి shyam institute సిద్ధంగా ఉందని సవినీయంగా మేము తెలియజేస్తున్నాం. Thank you. జై హింద్.